ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి తొందరపడి ఇది నాకు అవసరమా అని చెప్పి నెట్టివేయకు. ఇది నీకోసం మాత్రమే, ఈ సాయి బిడ్డవైన నీకోసం మాత్రమే అని తెలుసుకో. కాబట్టి ఒక్క నిమిషం ఆలకించి మనసు పెట్టి విన్నావంటే ఈ సాయి చెప్పే మాటల్లో అర్థం పరమార్థం అన్నీ నీకు బోధపడతాయి. కాబట్టి నిశ్చింతగా ప్రశాంతంగా ఈ సాయి మాట వింటావు కదా. తప్పకుండా విన్నావంటే నీ యొక్క జీవితానికి సంబంధించి నువ్వు ఏం చేయాలి అనే ఒక దారి నీకు దొరుకుతుంది. నీ జీవితం ఆనందంగా కూడా ఉంటుంది. కాబట్టి మనసు పెట్టి ఒక్కసారి విను తల్లి ఈ సాయి మాట, నీకు అంతా మంచి జరుగుతుంది అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం అలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నువ్వు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటి బాబా నేను తెలుసుకోవాల్సినవి? నువ్వు ప్రతిరోజు నాకు బోధన చేస్తూనే ఉన్నావు కదా, నీ సందేశాలను నీ మాటలను నేను ప్రతిరోజు వింటూనే ఉన్నాను కదా అని అంటావేమో. తల్లి వింటున్నావమ్మా, కానీ కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి. కొన్ని విషయాల కంటే కూడా కొందరు మనుషుల గురించి నువ్వు తెలుసుకోవాలి. ఆ కొందరు మనుషులు నీకు మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా, అసలు ఎలాంటి వారు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నీ సాయి నీకు వివరించి చెబుతాడు. నువ్వు కొందరు మనుషుల మనస్తత్వం గురించి, వాళ్ళ ఆలోచనల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొట్టమొదటి వారు నీ యొక్క బాగు కోరినట్టు నటించేవారు. నీ యొక్క బాగు కోరినట్టు నటిస్తూ నిన్ను తొక్కాలి, నిన్ను కిందకి లాగాలి, నువ్వు ఓడిపోవాలి, నీకు ఏమీ రాకూడదు, నీకు మంచి జరగకూడదు, నీకు సంతోషం అనేది ఉండకూడదు, ఇలా లోపల పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. వారిని నేను ఎలా బాబా కనుక్కోవడం అనే ఒక సందేహం నీకు రావచ్చు తల్లి. తప్పకుండా తెలుసుకోవచ్చు. వారి మాటలు ఎంత తీయగా ఉన్నా, ఎంత నిదానంగా ఉన్నా వారి మాటలు అనేవి ఖచ్చితంగా నీకు అర్థం అవ్వాలి. ఆ పక్వం నీకు రావాలి అంటే వీరు నిజంగా మంచి మనసుతో నాతో ఉన్నారా, మంచి విషయాలే చెబుతున్నారా, వీరి మనసులో నా గురించి మంచి ఉందా అని నువ్వు తెలుసుకోవాలి. అలాంటి వారు పైకి నటిస్తూ ఉన్నా ఏదో ఒక విషయంలో తెలిసిపోతారు. వారి నటన వాళ్ళ కళ్ళలో తెలిసిపోతుంది. అలాంటి వారిని పసిగట్టి వారిలాంటి వారికి దూరంగా ఉండాలి. ఇక కొంతమంది ఉంటారు, నిన్ను మెచ్చుకుంటూ ఉంటారు, ఒకటే నిన్ను పొగుడుతూ ఉంటారు. నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి నీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. నువ్వు ఏది చేసినా రైట్ అంటూ ఉంటారు. ఏది చేసినా కూడా నువ్వు మంచిదే అంటూ ఉంటారు. నిన్ను పలు విధాలుగా పొగిడి నిన్ను సంతోషపరిచి నిన్ను ఉబ్బి తబ్బిబ్బై చేయాలని చూస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి వల్ల నీకే నష్టం. అలాంటి వారి వల్ల నాకేంటి నష్టం బాబా అని సందేహం నీకు రావచ్చు. తల్లి, అలాంటి వారు నీ దగ్గర ఏదో ఆశించి నీ చుట్టూ తిరుగుతూ ఉంటారని గుర్తుంచుకో. నువ్వు ఎంత వారితో మంచిగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా వారు మాత్రం వారి స్వార్థం మాత్రమే చూసుకుంటారు. వారు వారి గురించి మాత్రమే ఆలోచిస్తారు. నీ లాభం గురించో, నీ సంతోషం గురించో, నీ యొక్క కష్టం గురించో వారు ఆలోచించరు. వారు ఖచ్చితంగా వారి ఆదాయం, వారి సంతోషం మాత్రమే వారికి ముఖ్యం. అలాంటి వారిని నువ్వు పూర్తిగా నమ్మి వారికి నువ్వు ముఖ్యత్వం ఇచ్చినప్పుడు నీ పనులు వెనకపడిపోతూ ఉంటాయని గుర్తుంచుకో. వారి వల్ల నీకు ఎటువంటి లాభం అనేది లేకుండా ఉన్నా కూడా వారి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకొని నీ యొక్క పనులు ఆలస్యమవుతూ ఉంటాయి, నీకు నష్టం జరుగుతూ ఉంటుంది. తల్లి, అది గుర్తించలేకపోతున్నావు నువ్వు. ఇక మరికొంతమంది ఉంటారు, నిన్ను నవ్వుతూనే ఉంటారు, ఎప్పుడూ కూడా నీ యొక్క విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు. వారికి నువ్వు ఏ పని చేసినా కూడా అది చెడ్డది, అది మంచిది కాదు, ఇది చెయ్యొద్దు అని నీకు ఒక వ్యతిరేకత ఆలోచనను అంటగడుతూ ఉంటారు. నువ్వు ఏది చేసినా కూడా అది సరిలేదు అని అంటూ ఉంటారు. వారు మనసులో మంచిది అని అనిపించినా, నీకు మంచి జరుగుతున్నది అనిపించినా అది ఎలా చెడగొట్టాలి అని నీ చుట్టూనే ఉంటూ వారు నీ ముందు మంచివారిలా నటిస్తూ నీకేదో మంచి చేస్తున్నట్లుగా వాళ్ళు నటిస్తూ అది వద్దు ఇది వద్దు అని అంటూ ఉంటారు. నువ్వు వారితో కూడా వారు చెప్పేదే మంచిది, వారికి చెప్పకుండా ఏది చేయలేని పరిస్థితిలో కూడా ఉంటావు. నీ ఆలోచనలు మంచివిగా ఉన్నా కూడా వారితో పంచుకొని చేయాలనే ఒక అభిప్రాయానికి నువ్వు వచ్చేస్తూ ఉంటావు. అలాంటి వారు నీ చుట్టూ ఉన్నారు. అలాంటి వారు నీకు అసలు అవసరం లేదు తల్లి. నువ్వు నీ పనులను నీ యొక్క నిర్ణయాలతోనే ప్రారంభించు, నీ మీద నమ్మకంతో ప్రారంభించు, నీ యొక్క సమస్యలను నీ ఆలోచనలతోనే పరిష్కరించు. కాబట్టి నువ్వు ఒకరిపై ఆధారపడే జీవితం నీకు వద్దు. ఈ సాయి బిడ్డవైనా నువ్వు ఎప్పుడూ కూడా అందరికీ స్ఫూర్తిని ఇచ్చేలా, ప్రేరణను ఇచ్చేలే ఉండాలే కానీ ఒకరిపై నువ్వు ఆధారపడటం ఏంటి? ఏదైనా సరే కొన్ని నిర్ణయాలు నువ్వే తీసుకుంటూ ఉండు. నీ యొక్క జీవితం కదా ఇది, నీ ఆలోచన ప్రకారమే జరగనివ్వు. ఒకరి ఆలోచన మంచిదైతే వారికి గొప్పతనం వస్తుంది, లేదా ఒకరి ఆలోచన ప్రకారం నీ పని చేస్తే నష్టం జరిగినప్పుడు వారితో నీకు మాటల విషయంలో భేదాలు రావచ్చు, భేదాలు కూడా వస్తాయి. వారితో నీకు మనోభేదం కూడా రావచ్చు. ఇదంతా ఎందుకు? నీ జీవితం కదా, నీ సక్సెస్ కోసమే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. అలాంటప్పుడు నీ ఆలోచన ప్రకారమే ముందుకెళ్ళు. లాభమైనా నష్టమైనా నువ్వే స్వీకరించు. నష్టమైతే ఈసారి అందులో ఉన్న మెలకువలను గమనించి నష్టాన్ని భర్తీ చేసుకో. ఒడిదుడుకులను తట్టుకో. ఎక్కడ నష్టం జరిగిందో దాన్ని సరిదిద్దుకో. అంతేకాని నీ జీవితాన్ని వేరే ఒకరి చేతుల్లో పెట్టొద్దు తల్లి. అయితే బాబా అన్న చుట్టూ అందరూ చెడ్డవాళ్లే ఉన్నారా? నాకు మంచి చేసేవాళ్ళు ఎవరూ లేరా? నా వాళ్ళంటూ ఎవరూ ఉండరా? నేను అందరికీ నమ్మకంగా ఉన్నప్పుడు నాకు ఎవరూ అలా లేరా బాబా అనే ఒక నిరుత్సాహం కూడా నీలో కనిపిస్తుంది. తల్లి, ఉన్నారు, ఖచ్చితంగా మంచివారు ఉన్నారు. నీ చుట్టూ మంచివారు కూడా ఉన్నారు. కానీ వారిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. అలాంటి వారు ఉంటే నేను ఎంతో గుర్తించను బాబా, ఏంటి అలా చెబుతున్నావు అంటావేమో. తల్లి, ఖచ్చితంగా నీ చుట్టూ మంచి కోరేవారు, నీ మంచి కోరేవారు, మంచి మనసున్నవారు ఉన్నారు. కానీ వారిని నువ్వు గుర్తించలేకుండా ఉన్నావు. వారు ఎప్పుడూ కూడా నీ దగ్గర పొగడ్తలు ఎదురు చూడాలనో, నీ దగ్గర వారికి గౌరవం దక్కాలనో, లేదా నీ దగ్గర నీ దృష్టిలో పడాలనో, నీ దగ్గర వారు మెప్పును పొందాలనో ఆలోచించరు. నేనే మంచి చేశాను అని నీ దగ్గర పొగడ్తలను పొడిగించుకోవాలని కూడా ఎప్పుడూ ఎదురు చూడరు. నీది తప్పైనా చెడైనా, మంచైనా చెడైనా వాటన్నిటినీ కూడా నిర్భయంగా చెబుతూ ఉంటారు. వారి అభిప్రాయాలను వారు నిక్కచ్చిగా చెబుతూ ఉంటారు. ఇది నీది తప్పు, ఇది తప్పటడుగులు వేస్తున్నావు నిక్కచ్చిగా చెబుతారు. వారు నీ దగ్గర మెప్పు పొందాలని ఎప్పుడూ కూడా అనుకోరు. అలా అనుకోకుండా నీకు కావాల్సినవి చెబుతూ ఉంటారు. నిన్ను కఠినంగానే మాట్లాడుతూ ఉంటారు. అదంతా కూడా నీ మంచి కోసమే. నువ్వు తప్పుడు దారిలో వెళ్ళకూడదు, నష్టపోకూడదు, చెడు దారిలో వెళ్ళకూడదు అనేదే వారి అభిప్రాయం. అలాంటప్పుడు వారి మాట అనేది కొంచెం కటువుగానే ఉంటుంది. నువ్వు చేసే పనిని ఇది చేయొద్దు అని చాలా నిక్కచ్చిగా చెబుతూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు చెప్పే మాట వారు సమర్థించలేదని వారి మీద నీకు కోపం వచ్చి దూరం పెడుతూ ఉంటావు. వారి మాటను నువ్వు లెక్కలోకి తీసుకోకుండా ఉంటావు. అలాంటి వారే తల్లి నీకు మంచి చేసేవాళ్ళు. ఎందుకంటే వారు నిన్ను నవ్వుతూ పలకరించాల్సిన అవసరం లేదు. వారు నీ యొక్క మెప్పు పొందాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిందల్లా సమర్థించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వారు నీ మెప్పు పొందాలి, నువ్వు వారిని గౌరవించాలి, వారు మంచివారు అని నీ దగ్గర ముద్ర వేయించుకోవాలని అస్సలు అనుకోరు. నీ మంచి కోసం మాత్రమే వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి అలాంటి వారు ఎవరో ఒక్కసారి ఆలోచించు, కళ్ళు మూసుకొని అలా నీకు నిజాయితీగా ఎలాంటి స్వార్థం లేకుండా నిర్ణయాలు ఎవరు చెబుతారో ఆలోచించు. నీతో కఠినంగా మాట్లాడి నీ మంచి ఎవరు కోరుతారో వారి గురించి ఆలోచించు. ఇది నువ్వు చేసే దారిలో, అంటే నీ పని ఏదైనా సరే నువ్వు దారి తప్పుతున్నావు, నువ్వు తప్పు చేసే పని ఇది తప్పు చేయకూడదు, ఇది తప్పు అని ఎవరైతే నిక్కచ్చిగా చెబుతున్నారో వారిని గురించి ఒక్కసారి ఆలోచించు. వారే నీ మంచి కోరేవారు, వారే నీ శ్రేయోభిలాషులు, వారే నీకు నిజమైన స్నేహితులు. అలాంటి వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అలాంటి వారు ఎవరో తెలుసుకున్నావంటే ఖచ్చితంగా వదులుకోవద్దు. వారితో స్నేహం నీ జీవితానికి రక్షణ. విన్నావు కదా తల్లి నీ బాబా చెప్పిన మాటలు. ఇవన్నీ కూడా నువ్వు దృష్టిలో పెట్టుకొని నీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళు. నీ జీవితంలో ఆటుపోట్లను ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళగలవు. ముందు నీ చుట్టూ ఉన్న మనుషుల గుణాలు తెలుసుకుంటేనే నువ్వు అడుగు ముందుకు వేయగలవు కదా. అందరూ నీలా మంచివారు ఉంటారని అనుకోవద్దు తల్లి. మీ బాబా చెప్పినట్టుగా వింటావు కదా, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటావు కదా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.